అందరికీ హాయ్ అండి. ఈరోజు నెల్లూరులో I fashions men's షోరూమ్ని చాలా గ్రాండ్గా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా నెల్లూరు పట్టణంలో I fashions completely men showroom అనమాట. ఇక్కడ దొరకని బ్రాండ్ అంటూ ఉండదు. ప్రతి ఒక్క బ్రాండ్ కూడా మంచి క్వాలిటీ తోటి డిస్కౌంట్ ప్రైస్.
ఓపెన్ చేశాము. దీంట్లో టెక్స్టైల్ మరియు రెడీమేడ్ I fashions అనే షోరూమ్ ఓపెన్ చేశాము. దీంట్లో మనకి టెక్స్టైల్లో అరవింద్, రేమాండ్స్, లీడింగ్ క్లబ్ మరియు ఎన్నో బ్రాండ్స్ దొరుకుతాయి. ఓపెనింగ్ ఆఫర్ కింద మనం అమెరికన్ టూరిస్టర్ బ్యాగు మరియు ట్రాలీ అందజేస్తున్నాము. అలాగే మన దగ్గర readymades Levi's, Rare Rabbit, Celio, Basics మరియు లూయిస్ ఫిలిప్పీ బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి. వాటి మీద కూడా దసరాకి ఎంతో మంచి ఆఫర్స్ ఉన్నాయి. అందరినీ రావాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా కోసం వచ్చిన ఆది గారు, స్వరూప్ గారు, దొరబాబు గారు, రాజు గారు వచ్చినందుకు మేము ఎంతో మనస్ఫూర్తిగా సంతోషిస్తున్నాం. మా అందరినీ మమ్మల్ని మీరు ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాం. దసరాకి ఫ్యాబ్రిక్స్ మీద 10% నుంచి 20% వరకు మరియు అమెరికన్ టూరిస్టర్ ట్రాలీ మరియు బ్యాగ్స్ అవైలబుల్గా ఆఫర్ కింద ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఇక్కడ జెంట్స్కి సంబంధించిన ఫ్యాబ్రిక్, రెడీమేడ్ బ్రాండ్స్తో ఒక షోరూమ్ ఓపెన్ చేయడం ఎంతో ఆనందదాయకం. నెల్లూరు నగరానికి ఇట్లాంటి అనేక షోరూమ్లు వచ్చినప్పుడు మాత్రమే మహానగరాలకు వెళ్లకుండా కస్టమర్స్ అంతా కూడా ఇక్కడే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక న్యూ అప్కమింగ్ జనరేషన్కి, న్యూ జనరేషన్కి అవసరమైనటువంటి రెడీమేడ్స్, టెక్స్టైల్స్తో I fashions పేరుతో ఒక కొత్త బ్రాండ్ నెల్లూరుకు రావడం, అది కూడా మా ఆర్డర్ సుధాకర్ గారి కుమారులు పెట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. వీరికి విజయం చేకూరాలని, ఇటువంటి బ్రాంచులు ఇంకా అనేకం వాళ్ళు ప్రారంభించాలని చెప్పి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా నెల్లూరు పట్టణంలో I fashions completely men showroom అనమాట. ఇక్కడ దొరకని బ్రాండ్ అంటూ ఉండదు. ప్రతి ఒక్క బ్రాండ్ కూడా మంచి క్వాలిటీ తోటి డిస్కౌంట్ ప్రైస్ తోని ఉంటుందండి. ఎందుకంటే యాక్చువల్లీ ఈ యొక్క మన ఇది చూసి ప్రైస్ ఎక్కువ అనుకుంటారేమో కానీ బ్రాండ్ చూసి కానీ రీజనబుల్ ప్రైస్ అండి, మన తక్కువ కాస్ట్ తో ఉంటుంది. ఆ కంప్లీట్లీ మెన్ షోరూమ్, మెన్స్కి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఈ రోజు ఈ యొక్క లాంచ్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఆపిరాది గారితో రావడం, మా నెల్లూరుకి రావడం చాలా హ్యాపీగా ఉంది. నెల్లూరు పట్టణంలో ఇటువంటి షాప్ అనేది రేరుగా ఉండేది లేదు. కానీ ఇప్పుడు మనకి I fashions అనే ఒక ఇదితోటి మన నెల్లూరు పట్టణంలోని మనకి మెన్స్ షోరూమ్ వచ్చేసింది. సో ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసి మీకు కావాల్సినటువంటి మెన్స్కి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. So thank you, thank you so much.
Stores ఇలాంటివి చూసామే కానీ ఇటు మినీ బైపాస్ రోడ్ లో ఇంత మంచి షోరూమ్ ఇక్కడ ఏర్పాటు చేయడం వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం. వారు ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి, ఇంకా ఎన్నో షోరూమ్లు ఏర్పాటు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
దొరబాబు జబర్దస్త్. మన నెల్లూరు అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి Ma Culture YouTube channel. దీనికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన నెల్లూరు వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తారని, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. మన నెల్లూరు ఎప్పుడెప్పుడు న్యూస్ ఏమన్నా ఉంటే అప్డేట్లు, ఎన్ని అప్డేట్లు Ma Culture దాంట్లో వస్తాయి. Thank you very much.